తెలంగాణ ప్రజలకి, తెలంగాణ ఓటర్ మహాశయులకి శిరస్సు వంచి వందనాలు, అభినందనలు కూడా. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు అధిక అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఇస్తున్నటువంటి సంక్షేమం, మహిళలకు ఉచిత బస్సు మొదలుకొని మొన్నటి సన్న బియ్యం వరకు ప్రజలు రుచిగా ఆస్వాదిస్తున్నటువంటి సందర్భం ఇవాళ మున్సిపల్ ఎన్నికల్లో వారు ఇచ్చిన తీర్పు. సర్పంచ్ ఎన్నికల్లో దాదాపు డెబ్బై ఐదు శాతం గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ అంతకుముందు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మా భట్టి విక్రమార్క సీనియర్ మంత్రులందరూ సమన్వయంతో జిల్లా ఇన్ఛార్జీల మంత్రులందరూ, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులందరి యొక్క సమిష్టి కృషితో ఇవాళ మొదటి నుంచి చెప్తున్నట్టుగా దాదాపు డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ గెలుస్తూ ఉంది. ఇప్పటి వరకు డిక్లేర్ అయిన దాంట్లో దాదాపు అరవై ఐదు నుంచి డెబ్బై మున్సిపాలిటీ గెలుస్తున్నట్టుగా మాకు సమాచారం. అధికారంలో ఉన్న ఏ ఇతర రాష్ట్రంలో ఎంత మంచి మ్యాండేట్ ప్రభుత్వ పక్షాన ఇవాళ తెలంగాణలో ప్రజలు ఇస్తున్నటువంటి మ్యాండేట్కి ధన్యవాదములు. రకరకాల విమర్శలు, కుయుక్తులు, రాజకీయ చతురతలు ప్రదర్శించినప్పటికీ కూడా తెలంగాణ ప్రజలు విఘ్నులు. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి పరిపూర్ణమైన మెజార్టీతో పట్టం కడుతున్నటువంటి ఈవేళ మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకానికి, ఓటర్లకి ధన్యవాదములు.
మాకు అందుతున్న సమాచారం మేరకు డెబ్బై ఐదు శాతం పైనే మున్సిపాలిటీలు ఇవాళ కాంగ్రెస్ చేతిలోకి వస్తూ ఉన్నాయి. మెజారిటీ వార్డులు కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్నది. ప్రశాంతమైన వాతావరణంలో ప్రజాస్వామ్యతంగా జరిగినటువంటి ఈ ఎన్నికల్లో ప్రతిపక్షాలకు కూడా పోటీ చేసే సౌహృద వాతావరణం ఇచ్చినటువంటి party Congress party. Congress party ఇవాళ టీఆర్ఎస్, బీజేపీ అన్ని పార్టీలు కలిస్తే కూడా ఇరవై ఇరవై శాతం దాటినటువంటి పరిస్థితి. కాంగ్రెస్ ఒకటిగా డెబ్బై ఐదు శాతానికి పైగా మున్సిపాలిటీ గెలుచుకున్న సందర్భం. నిజామాబాద్, కరీంనగర్ కార్పొరేషన్లో మత విద్వేషాలు రెచ్చగొట్టి ఎంఐఎం మీద బీజేపీ, బీజేపీ మీద ఎంఐఎం పకడ్బందీగా విమర్శలు గుప్పించి విద్వేషాలు రెచ్చగొడితే కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఇవ్వాల్సినటువంటి పరిపూర్ణ మద్దతు ఇచ్చినారు. అభివృద్ధి ధ్యేయంగా, సంక్షేమ ధ్యేయంగా జరిగినట్టు ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు మద్దతుగా నిలిచినందుకు వారికి ధన్యవాదములు. భవిష్యత్తులో కూడా ఇదే రకమైన సహకారాన్ని ఇవ్వాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నేను, మా సీనియర్ కాంగ్రెస్ మంత్రివర్గ సభ్యులు అందరం కూడా ప్రజల ఆకాంక్షలు, ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ ఉన్నాం. వచ్చే మూడు సంవత్సరాల్లో మీ కోరికకు అనుగుణంగా పనిచేసి మేమిచ్చిన మాట నిలబెట్టుకొని మళ్ళీ సార్వత్రిక ఎన్నికల్లో వందకు పైగా సీట్లు గెలిచి తెలంగాణ ప్రజానీకంతో శబాషి కొట్టుకొచ్చిన కొట్టిపించుకునే ప్రయత్నంలో ఉన్నాం. రేపు హైదరాబాద్కి జరగబోయే మెగా జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా ఇదే రకంగా డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం సీట్లు గెలుచుకుంటాం. రాబోయే రోజుల్లో జరిగే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయ డంకా మోగిస్తుందని చెప్పడానికి ఇవాళ మున్సిపల్లో వచ్చిన తీర్పే గట్టి పునాది. ప్రజలు కాంగ్రెస్ పక్షాన ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి పనితీరు పట్ల, మేమిస్తున్న అభివృద్ధి సంక్షేమం పట్ల తృప్తిగా ఉన్నారని మున్సిపల్ ఎన్నికల ద్వారా మాకు స్పష్టమైన మెజారిటీ ఇచ్చి నిరూపించినటువంటి మాటను కూడా మీ ద్వారా తెలియజేస్తూ మరొక్కసారి తెలంగాణ ప్రజానీకానికి ధన్యవాదాలు. Thank you. చూశారు, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సీట్లు గెలవాల్సిన కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం మాట్లాడిన తీరును వీరు వ్యతిరేకతలు రేకెత్తించి మత విద్వేషాలు రెచ్చగొట్టి కొంత ఓట్లు కొల్లగొట్టుకునే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ గతంలో రెండు సీట్లు ఉండింది ఇక్కడ, ఇప్పుడు దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై సీట్లు గెలుస్తామని ఆశ ఉంది. అంతిమ రిజల్ట్ వచ్చిన తర్వాత ఏం చేయాలో పెద్దలతో, పార్టీ పిఎస్సీ నాయకులతో ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం.
ఒకవేళ ఎంఐఎంతో
కూడా ఐదు నుంచి ఆరు సీట్లు గెలుస్తూ ఉన్నాము. ఎన్నికలు కంప్లీట్ ప్రక్రియ ముగించిన తర్వాత రేపు మా సీనియర్ నాయకులందరితో మాట్లాడిన తర్వాత ఫైనల్ నిర్ణయం తీసుకుంటాం.
ఒకసారి బోధనలో కూడా
మొత్తం మీద అవలంబించ అవలంబించాల్సినటువంటి స్ట్రాటజీ మీద రేపు ముఖ్యమంత్రి గారు నైట్ వస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు పార్టీ పెద్దలతో అందరితో మాట్లాడి నిర్ణయం తీసుకుంటాం.
సార్ ఇంకోటి అంటే ఒకవేళ.
దూరంగా ఉన్నాము, డెఫినెట్గా అంతే దూరంగా ఉన్నాము. రేపు ఇక్కడ అభివృద్ధి జరగాల కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మేయర్గా ఎన్నిక అవుతే అభివృద్ధికి నా స్వార్థం, నేను ఈ ప్రాంతం వాని కాబట్టి నా ప్రాంతం అభివృద్ధి జరగాలి కాబట్టి ఆ దశగా ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవాలంటే కొంత చేసుకుంటాం, ఆలోచించి తీరుతాం. ఫైనల్ తీర్పు వచ్చాక ఆలోచిద్దాం. Thank you, thank you.